హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పాతాళ నాగు. ఈ కథను రచించిన వారు ఎల్ అనంతయ్య గారు. సోనా నదీ తీరాన ఉండే ఒక గౌడ నగరానికి మహీపాలుడు రాజుగా ఉండేవాడు. యువరాజుగా ఉండే కాలంలో అతను తన భార్యతో సహా నదీ తీరానికి వెళ్ళినప్పుడు నదిలో చేపలు పడుతున్న కొందరు బెస్తలు అతనికి ఒక బుట్టలో 3 పెద్ద చేపల్ని పెట్టి బహుమానంగా ఇచ్చారు. వాటిని వాళ్ళు రాజభవనానికి చేర్చుతామన్నారు. కానీ మహీపాలుడు తానే పట్టుకుపోతానని చెప్పి చేపల బుట్టను తీసుకున్నాడు. తర్వాత అతను తన భార్యతో సహా కొండను చుట్టి నగరానికి వస్తూ కొండ ఏటవాలులో ఒక పెద్ద బండరాతిపైన కూర్చొని తనకు బెస్తలు బహూకరించిన చేపలను పరీక్షించసాగాడు. అవి నదిలో సాధారణంగా దొరికే చేపల కన్నా పెద్దవి, మేలుజాతివి. మహీపాలుడి భార్య చేపలను ఆశ్చర్యంగా చూస్తూ, ఆ పురుగేమిటి అన్నది కొంచెం భయపడుతూ. బుట్టలో 3 చేపలు కాక ఒక పురుగు కూడా ఉన్నది. అది నల్లగాను వికారంగానూ ఉండి 5-6 అంగుళాల నిడివి ఉన్నది. దాని కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. తోక మెలికలు తిరిగిపోతున్నది. ఛీ, అదేదో విషపు పురుగు, అవతల పారేయండి అన్నది మహీపాలుడి భార్య. మహీపాలుడు ఆ పురుగును తోకపట్టి ఎత్తి సమీపంలోనే ఉన్న పాడుబావిలో పడవేశాడు. కొద్దిసేపటి తర్వాత భార్యాభర్తలు ఇంటికి వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొంతకాలానికే మగధ రాజ్యానికి అంగరాజ్యానికి మధ్య యుద్ధం జరిగింది. మహీపాలుడు తన తండ్రి వెంట మగధ తరపున యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో మగధకు విజయం లభించింది. కానీ మహీపాలుడి తండ్రి మరణించాడు. మహీపాలుడు తన నగరానికి వస్తూ తన రాజ్యంలో కళాకాంతులు లేకపోవడం గమనించాడు. నగరం వెలుపల పొలాలు పాడై ఉన్నాయి. కొన్ని పల్లెలు పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. మహీపాలుడు ఇంటికి చేరుతూనే, ఈ ప్రాంతాలకేదో పీడ పట్టినట్లున్నదేమిటి అని అడిగాడు. అవును, పీడే పట్టింది. ఆ పీడను మీరే పెంచి పెద్ద చేశారు. ఆ రోజు మీరు పాడుబావిలో వేసిన పురుగు ఒక పాతాళ నాగు. మామూలు పాము పిల్ల అయితే మనం పోల్చుకోగలిగి ఉండేవాళ్ళం. ఆ పాతాళ నాగు అంత చిన్న పిల్లగా బెస్తవాళ్ల బుట్టలోకి ఎలా వచ్చిందో తెలియదు. అది బావిలో పెరిగి పెద్దదైంది. ఇప్పుడది 20 బారల పాము. ఆకలి వేస్తే దాని నోటి నుంచి మంటలు వస్తాయి. అది ఆహారం కోసము ఎంత మేర తిరిగితే అంత మేర చెట్లు చేమలు మాడిపోతాయి. చివరకు రాళ్లలాంటివి కూడా కమిలిపోతాయి. ఈ పాతాళ నాగు మనుషులని జంతువుల్ని మింగటం లేదు, అంతవరకు మేలే. అది పాలు తాగుతుందని మన ప్రజలు కనిపెట్టి రోజు 4 గంగాళాల పాలు తీసుకుని పోయి కొండ క్రింద ఉంచుతున్నారు. అది ప్రతి ఉదయము వచ్చి ఆ పాలు తాగి నదికి తిరిగి వెళ్ళి నది మధ్యగా ఉండే రాతిని చుట్టుకొని పడుకుంటుంది. పాతాళలోకానికి తిరిగిపోయే మార్గము దానికి తెలియదులాగా ఉంది అన్నది మహీపాలుడి భార్య.
పాతాళ నాగులు వేల కొద్ది సంవత్సరాలు బతుకుతాయంటారు. ఈ నాగును చంపకపోతే ప్రమాదమే. ఈ పాముకే రోజు 4 గంగాళాల పాలు పోసి మన ప్రజలేం తాగుతారు, పిల్లలకేం పోస్తారు అన్నాడు మహీపాలుడు. జనము అల్లాడిపోతున్నారు. ఒక్కో రోజు నాగుకు కావలసినన్ని పాలుండవు. ఆ రోజు ఆకలి తీరక అది తన ఇష్టం వచ్చిన చోటుకల్లా పోతుంది. దారిలో ఏది ఉంటే అదంతా దాని నోటి మంటలకు ఆహుతైపోతుంది. ఈ నాగుతో చాలా బాధగా ఉన్నది అన్నది మహీపాలుడి భార్య. దీన్ని నేను ఎలాగైనా చంపి తీరతాను అంటూ అతను నది ఒడ్డుకు వెళ్ళి నీటి మధ్యగా పొడుచుకు వచ్చే గండశిలను 9 సార్లు చుట్టి నిగనిగలాడుతూ మెరుస్తున్న నల్లటి శరీరం గల నాగును చూశాడు. అక్కడి నుంచి తిరిగి వస్తూ ప్రతిరోజు అది పాలు తాగే తొట్టిని కొండ క్రింద మలుపులో చూశాడు. మర్నాడు ఉదయము మహీపాలుడు తన పెద్ద ఖడ్గాన్ని తీసుకుని పాతాళ నాగు పాలు తాగే చోటికి వెళ్ళాడు. అది తొట్టిలోకి తలలోతుగా దూర్చి పాలు తాగేస్తున్నది. దాని మిగతా శరీరము బయటే ఉన్నది. అదే మంచి అవకాశం అనుకుని మహీపాలుడు గబగబా దాన్ని సమీపించి తన చేతగల ఖడ్గంతో దాని శరీరాన్ని రెండుగా తెగ నరికేశాడు. ఆ దెబ్బతో తలగల భాగం కూడా బయటపడిపోయింది. నాగు ఇక చచ్చిపోతుందనుకున్నాడు మహీపాలుడు. దాని శరీరపు కండాలు రెండు గిజగిజా తన్నుకోవటం అతను చూశాడు. అలా తన్నుకుంటూ అవి ఒకదాన్నొకటి చేరి తెగిన చోట చిత్రంగా అతుక్కొని ఏకమైపోయాయి. నాగు ఎప్పటిలాగా అయిపోయి అతని కేసి చూసి భయంకరంగా అతని వైపు మంటలు చిమ్మసాగింది. మహీపాలుడు కాలి సత్తువు కొద్దీ పరిగెత్తసాగాడు. కొంత దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే నాగు నదికేసి వెళుతూ కనపడింది. మహీపాలుడు ఇంటికి తిరిగిపోయి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. ఈ నాగును కత్తితో చంపటం అసంభవం. దాన్ని 100 ముక్కలు చేస్తే 100 తిరిగి అంటుకుంటాయి. ఇంకెలా చంపేటట్లు అన్నాడు మహీపాలుడు. గౌడ నగరంలో ఒక గొప్ప జ్ఞాని అని పేరు మోసిన వృద్ధుడు ఉన్నాడు. ఎటువంటి గడ్డు సమస్య వచ్చినా ఆ వృద్ధుడు ఉపాయాలు చెప్పేవాడు. మహీపాలుడు తన భార్య సలహా పైన ఆ వృద్ధుణ్ణి రాజభవనానికి పిలిపించి తగిన గౌరవ మర్యాదలు చేసి పాతాళ నాగు సమస్య వివరంగా చెప్పాడు. వృద్ధుడు కాసేపు కళ్ళు మూసి ఆలోచించి, రాజా, పాతాళ నాగును జయించాలంటే దానితో నువ్వు నీటిలోనే పోరాడాలి, మార్గాంతరం లేదు అన్నాడు. ఈ సలహా మహీపాలుడికి మరీ విడ్డూరంగా కనపడింది. నేల మీద చంపడానికి సాధ్యం కాకుండా ఉన్న నాగు నీటిలో తన చేత చస్తుందా? అదీ కాక నది బాగా పూటుగా ప్రవహిస్తూ మంచి ఉరవడి మీద ఉన్నది. ఆ నీటిలో నిలబడటమే కష్టం. నాగుతో యుద్ధం చేయటమెలా? ఇలాంటి ప్రశ్నలకి వృద్ధుడు సమాధానం ఇవ్వలేదు. నాకు తోచింది చెప్పాను. ప్రజల్ని కాపాడటానికి ఏం చేస్తావో నీ ఇష్టము అని వృద్ధుడు సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఎంత అసాధ్యమైనా వృద్ధుడు చెప్పినట్లే చెయ్య నిశ్చయించుకున్నాడు మహీపాలుడు.
నాగు పాలు తాగటానికి వెళ్లే సమయానికి అది రోజల్లా శిలను చుట్టుకొని పడుకునే చోటుకి వెళ్ళాడు. ఆ శిల ఇంచుమించు నదీ మధ్యంలో ఉన్నది. రాజు నదిలోకి దిగి బలంగా ఉన్న ప్రవాహానికి అడ్డంగా ఈదుతూ ఎలాగైతేనేం శిలను చేరుకొని దాని మీదకెక్కి ఖడ్గం చేతబట్టి సర్వసిద్ధంగా నిలబడ్డాడు. కొంతసేపటికి నాగు పాలు తాగటం ముగించి తన స్వస్థానానికి తిరిగి వచ్చి తన రాతి మీద ఎవరో నిలబడి ఉండటం చూసింది. అది నీటిలోకి పాకి ఈదుతూ శిలను సమీపించి అతి వేగంగా శిల చుట్టూ తిరగసాగింది. మహీపాలుడు దానికేసి దిగ్భ్రాంతుడై చూడసాగాడు. ఎందుకంటే శిల చుట్టూ పాము శరీరం ఉన్నది. దాని తల ఎక్కడో తోక ఎక్కడో తెలియరావటం లేదు. ఇంతలో అతని కాలికేదో చుట్టుకొని అతన్ని నీటిలోకి బలంగా గుంజసాగింది. అది నాగుతోక. మహీపాలుడు తన వాడి అయిన ఖడ్గంతో నాగు తోక భాగాన్ని నరికేశాడు. అది అతని కాలి నుంచి ఊడి నీటిలో పడి ప్రవాహానికి కొట్టుకుని పోయింది. వృద్ధుడి సలహాలో ఉన్న కిటికేమిటో ఇప్పుడు మహీపాలుడికి అర్థమైంది. అతనికి నాగు భయం పోయింది. అతను రాతి మీద నుంచి నీటి మట్టానికి దిగివచ్చి నాగు శరీరాన్ని అందిన చోటల్లా నరికి ఖండఖండాలు చేశాడు. ఒక్కొక్క ఖండము నీటి వెంబడి కొట్టుకుపోతూ ఉంటే అతనికి పరమానందం కలిగింది. ఈ ఖండాలు ఎప్పటికీ కలుసుకోలేవు. నాగు తలభాగం కూడా కొట్టుకుపోవటం కళ్ళారా చూశాక మహీపాలుడు ఒడ్డుకు ఈది ఇంటికి తిరిగి వెళ్ళి తన నగరానికి నాగుబాధ వదిలించిన వృద్ధుడికి అంతులేని కానుకలు సమర్పించి సన్మానించాడు. అయితే ఒక్క విషయం రాజు గ్రహించలేదు. వృద్ధుడు పాతాళ నాగుకు కూడా గొప్ప సహాయం చేశాడు. పాతాళ నాగులకు చావు లేదు. రాజు నరికిన 4 ఖండాలు కాలక్రమేణా సముద్రాన్ని చేరుకుని అక్కడ ఒకదాన్ని ఒకటి కలుసుకున్నాయి. అక్కడ కొందరు నాగులు ఈ కొత్త నాగును చూసి తమ వాడేనని గుర్తించి తమ లోకానికి తీసుకుని పోయాయి. మరొక కథ. కథ పేరు పుత్రుడి కర్తవ్యం. ఇది పరోపకారి పాపన్న కథ. ఒకసారి పాపన్న తన ఇంటికి సున్నం కొట్టించడానికి పాత సామానులన్నీ సర్దుతూ ఉండగా ఒక పెట్టె అడుగున ఒక కాగితం మడత కనపడింది. దాన్ని విప్పి చూస్తే ఇలా రాసి ఉన్నది: గుర్రంపల్లి వెంకట సుబ్బయ్యకు నేను ఇవ్వవలసిన నా ప్రాణం వెల 100 రూపాయలు, నా చికిత్సకు గాను మందులు మాకులకు గాను ఇవ్వవలసింది 15 రూపాయలు, వెరసి 115 రూపాయలు. ఆ కాగితంలోని దస్తూరి పాపన్న తండ్రి సోమయ్యది. తన తండ్రి ఎవరో వెంకట సుబ్బయ్య అనే గుర్రంపల్లి కాపురస్తుడికి 115 రూపాయలు బాకీ పడ్డారన్నంతవరకే పాపన్నకు అర్థమైంది. కానీ ఆ బాకీ తాలూకు వివరాలు ఏమీ అర్థం కాలేదు. అందుచేత అతను ఆ కాగితంలో రాసి ఉన్న మాటలు తన తల్లికి వినిపించి, ఈ వెంకట సుబ్బయ్య ఎవరో, ఈ బాకీ ఏమిటో నీకేమైనా తెలుసునా అమ్మా అని అడిగాడు.
తల్లి కాసేపు ఆలోచించి, ఆ కొంచెం జ్ఞాపకం వస్తున్నదిరా, అయితే ఆ బాకీ తీరనే లేదన్నమాట. నాకేం తెలుస్తుంది, నాతో ఏమి చెప్పేవారు చేసేవారు కారాయే. ఎప్పుడో 30 ఏళ్ల క్రితము నువ్వు 3 ఏళ్ల వాడువుగా ఉన్నప్పటి సంగతి అంటూ ఆ సంఘటన గురించి ఈ విధంగా చెప్పింది. పాపన్న తండ్రి సోమయ్య చాలా బీదగా జీవితం గడిపాడు. కొద్దిపాటి పొలం ఉండేది. అందుచేత ఎక్కడన్నా భోజనము దక్షిణ డబ్బులు దొరుకుతాయంటే సోమయ్య ఎంత దూరమైనా వెళ్ళేవాడు. అలాగే ఒకసారి సోమయ్య రాజధానిలో ఒక రాజోద్యోగి ఇంట పెళ్లి అయితే వెళ్ళాడు. అక్కడ భోజనం చేసి దక్షిణ పుచ్చుకొని తిరిగి వచ్చేటప్పుడు ఆయనకు వెంకట సుబ్బయ్య అనే ఆయన తోడు దొరికాడు. ఆ వెంకట సుబ్బయ్యది గుర్రంపల్లి అనే గ్రామం. ఆయన కూడా పెళ్లికి వచ్చినవాడే. ఇద్దరిది ఒకే దారి కనుక కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణం చేశారు. వాళ్ళు గుర్రంపల్లిని చేర వస్తూ ఉండగానే బాగా చీకటి పడింది. ఆ సమయంలో ఏ చెట్టు చాటు నుంచో ఒక దొంగ వాళ్ళ ముందుకు వచ్చి చేతికర్రతో ఇద్దరి కాళ్ల మీద బలంగా కొట్టాడు. అయితే దెబ్బ సోమయ్యకే బలంగా తగిలింది. ఆయన పడిపోయాడు. తర్వాత దొంగ ఆ ఇద్దరినీ చెరొక చెట్టుకు కట్టి ఇద్దరి దగ్గర ఉన్న డబ్బు లాగేసుకుని, మీలో ఎవడు వెళ్ళి 100 రూపాయలు తెచ్చి ఇచ్చినా రెండో వాణ్ణి కూడా విడిచిపెడతాను. చెప్పండి, ఎవరు వెళ్ళి డబ్బు తెస్తారు? డబ్బు తేబోయినవాడు తెల్లవారేలోగా డబ్బు తేకపోయినా వెంట ఎవరినన్నా తోడు తెచ్చినా ఇక్కడ ఉండేవాడిని పొడిచి చంపేస్తాను అన్నాడు. ఇద్దరు మనుషులు కలిసి దొరికారు గనక దొంగ ఈ ఎత్తి వేశాడు. అదే ఒంటరి ప్రయాణికుడై ఉంటే దగ్గర ఉన్నది కాజేసి దొంగ తృప్తి పడేవాడే. కానీ ఇద్దరుగా దొరికారు గనక వాడి ఎత్తు పారింది. ఎవరో ఒకరు వెళ్ళి 100 రూపాయలు తెచ్చి ఆ దొంగ మొహాన కొట్టి రెండో వాణ్ణి విడిపించాలి. సోమయ్య ఉండే గ్రామము చాలా దూరం. అక్కడికి వెళ్ళటానికే ఒక రోజు పడుతుంది. తెల్లవారే లోపుగా తిరిగి రావటము అసంభవం. ఒకవేళ తిరిగి వచ్చినా సోమయ్య ఇంట చిల్లి గవ్వలేదు. 100 రూపాయలు ఎలా తెస్తాడు? మా గ్రామం దగ్గరలోనే ఉన్నది, నన్ను వదిలిపెట్టు, నేను డబ్బు పట్టుకొస్తాను అన్నాడు వెంకట సుబ్బయ్య దొంగతో. దొంగ వెంకట సుబ్బయ్య కట్లు విప్పి వెళ్ళిపోనిచ్చాడు. అలా దొంగల బారి నుంచి తప్పించుకొని బయటపడిన వెంకట సుబ్బయ్య తనను విడిపించడానికి 100 రూపాయలతో తిరిగి వస్తాడని సోమయ్య కలలో కూడా అనుకోలేదు. అతనన్నా తప్పించుకుపోయాడు గదా అని సంతోషిస్తూ తెల్లవారే లోపల తన చావు ఖాయం చేసుకున్నాడు సోమయ్య. ఆయనకు దైవధ్యానం చేస్తూ చావు కోసం ఎదురు చూడటం తప్ప ఇంకేమీ మిగల్లేదు. కానీ తెల్లవారకముందే వెంకట సుబ్బయ్య తిరిగి వచ్చాడు. ఇదిగోనయ్యా 100 రూపాయలు, ఆయన వదిలిపెట్టి డబ్బు తీసుకో అన్నాడు.
దొంగవాడు డబ్బు తీసుకుని ఎటో మాయమైపోయాడు. దారిలో కలిసిన స్నేహాన్ని పాటించి 100 రూపాయలు తెచ్చి దొంగకు సమర్పించి తన ప్రాణం కాపాడిన ఆ వెంకట సుబ్బయ్యకు తన కృతజ్ఞత ఎలా తెలపాలో సోమయ్యకు తెలియలేదు. అంతటితో ఆగక వెంకట సుబ్బయ్య సోమయ్య బరువంతా తన మీద వేసుకుని నడిపించుకుంటూ తన ఇంటికి తీసుకొని పోయి 4 రోజుల పాటు తన ఇంటనే ఉంచుకొని ఆయనకు చికిత్స చేయించి దెబ్బతిన్న కాళ్ళు నయం చేయించాడు. చిత్రమేమిటంటే వెంకట సుబ్బయ్యది బీద సంసారమే. అతను 100 రూపాయలు ఆ రాత్రికి రాత్రి ఎలా పుట్టించాడో సోమయ్యకు అర్థం కాలేదు. ఆ 100 రూపాయలు తన చికిత్సకైన ఖర్చు 15 రూపాయలు వెంకట సుబ్బయ్యకు ఎలా తిరిగి ఇవ్వాలో కూడా సోమయ్య ఊహించలేకపోయాడు. ఆయన తన గ్రామానికి బయలుదేరుతూ సాధ్యమైనంత త్వరలో 115 రూపాయలు బాకీ తీర్చేస్తానని మాట ఇచ్చి వెంకట సుబ్బయ్య దగ్గర సెలవు తీసుకున్నాడు. సోమయ్య ఇంటికి వచ్చి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. తాను వెంకట సుబ్బయ్య ఇంట తన చెంబు మరిచి వచ్చిన సంగతి భార్య అడిగిందాకా సోమయ్యకు గుర్తు రాలేదు. ఈ సంఘటన జరిగిన తర్వాత సోమయ్య 2 ఏళ్లు మాత్రమే జీవించాడు. ఆ వెంకట సుబ్బయ్య బాకీ తీరిందో లేదో పాపన్న తల్లి ఎరగదు. సోమయ్య ఇంటి పట్టును ఉండే మనిషి కాడు. అస్తమానము ఎటో వెళ్ళేవాడు. ఇల్లు దాటి వెళితే 4-5 రోజుల దాకా తిరిగి ఇంటి ముఖం చూసేవాడు కాదు. అదీకాక ఆ రోజుల్లో మగవాళ్ళు డబ్బు గురించిన విషయాలు ఆడవాళ్లతో చర్చించేవాళ్ళు కారు. ఆఖరిసారి జబ్బు పడినప్పుడు కూడా సోమయ్యకు నోరు పడిపోయింది. అందుచేత భార్యతో ఆయన ఏమీ చెప్పే అవకాశం లేకపోయింది. ఈ సంగతులన్నీ విని పాపన్న చాలా బాధపడ్డాడు. తన తండ్రి రుణము ఇంతకాలంగా తీరకుండా ఉన్నదా? తండ్రి రుణాలు తీర్చడము పుత్రుడి కర్తవ్యం. తన తండ్రి రుణము తాను తీరిస్తేనే గాని ఆయన ఆత్మకు శాంతి ఉండదు. పాపన్న లెక్కగట్టాడు. తన తండ్రి ఇవ్వవలసిన బాకీ వడ్డీతో సహా 500 దాటుతుంది. అందుచేత పాపన్న వెంటనే కొంత పొలం అమ్మి డబ్బు చేత పట్టుకుని దారి వెతుక్కుంటూ గుర్రంపల్లి చేరుకున్నాడు. అది పెద్ద గ్రామమే. అక్కడ పాపన్న వెంకట సుబ్బయ్య గురించి అడిగితే ఒక మనిషి, వెంకట సుబ్బయ్య గారంటే గ్రామాధికారిగా ఉండినాయన కాదుటండి, ఆయన ఇప్పుడున్నట్టు లేదే అన్నాడు. పాపన్న గ్రామాధికారి ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. ప్రస్తుతము సీనయ్య అనేవాడు గ్రామాధికారిగా ఉంటున్నాడు. అతను పాపన్న పేరు అదివరకే విని ఉండటం చేత మర్యాద చేసి పాపన్న వచ్చిన పని అడిగాడు. పాపన్న తన తండ్రి రుణం గురించి వెంకట సుబ్బయ్య గురించి చెప్పి, మా తండ్రి గారు మీ తండ్రి గారికి 115 రూపాయలు బాకీ ఉన్నట్లు నాకింతకాలము తెలియనే తెలియదు. గడిచిన 30 ఏళ్ల చిల్లరకు వడ్డీ కట్టి పైకం తెచ్చాను, పుచ్చుకోండి అన్నాడు.
సీనయ్య డబ్బు తీసుకోవటానికి వెనకాడుతూ, వద్దులేండి, మీ నాన్నగారికి మా నాన్నగారిచ్చినది అప్పుగా భావించనవసరం లేదు. మీ తండ్రిగారి ప్రాణాన్ని కాపాడటమే ఒక గొప్ప సంగతి. కానీ మీ పుత్రధర్మం మటుకు ఎంతో మెచ్చుకోదగ్గది అన్నాడు. మీ తండ్రిగారు ఏమనుకుని సహాయపడ్డారో తెలియదు, కానీ మా తండ్రిగారు మాత్రము దాన్ని రుణంగానే భావించారు. ఆ సంగతి తెలిసే కదా నేను ఈ డబ్బు తెచ్చాను అన్నాడు పాపన్న. సీనయ్య బలవంతం మీద పాపన్న ఇచ్చిన డబ్బు తీసుకుంటూ, సరే మీరంతగా కాదు కూడదు అంటున్నారు గనక ఈ డబ్బు తీసుకుని ఏ ధర్మకార్యానికైనా వినియోగిస్తాను అని డబ్బుకు రసీదు ఇచ్చేశాడు. పాపన్న సీనయ్య వద్ద సెలవు పుచ్చుకుంటూ, అన్నట్టు మా తండ్రి గారు మీ ఇంట ఒక చెంబు వదిలిపెట్టారట, అది ఉన్నదేమో చెప్పగలరా అన్నాడు. సీనయ్య ఆశ్చర్యపోయి, చెంబా? పాత సామాన్లో చూసి చెబుతాను ఉండండి అని లోపలికి పోయి బాగా కిలుమెక్కి ఉన్న చిన్న రాగి చెంబు ఒకటి తెచ్చి, ఇదేనండి మీ తండ్రిగారి చెంబు అంటూ పాపన్నకు ఇచ్చాడు. పాపన్న దాన్ని భక్తితో స్వీకరించి తన ఊరికి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను ఊరు దాటి అడవి మార్గాన కొంత దూరం నడిచేసరికి ఒక చెట్టు క్రింద ముసలి సన్యాసి కూర్చొని కనిపించాడు. ఈ సన్యాసిని పాపన్న వచ్చేటప్పుడు కూడా చూశాడు. అయితే ఇప్పుడు ఆ సన్యాసి ముందు ఇద్దరు పిల్లలు, ఒక ఈడు వచ్చినవాడు చింకి పాతలు కట్టుకుని నిలబడి ఉన్నారు. పెద్దవాడు ఏడుపు గొంతుతో, ఒక్కసారి ఇంటికి వచ్చి అమ్మను చూడు నాన్న అని బ్రతిమలాడుతున్నాడు. వాడి వెంట ఉన్న చిన్నపిల్లలు ఇంటికి రా తాత అని ఏడుస్తున్నారు. సన్యాసి వాళ్ళ మొర వినిపించుకున్నట్లు కనపడలేదు. పాపన్న అక్కడ ఆగి వాళ్లను ప్రశ్నించి వాళ్ళ గొడవంతా తెలుసుకున్నాడు. ఇంతకు ఈ ముసలి సన్యాసే తన తండ్రిని ఆనాడు కాపాడిన వెంకట సుబ్బయ్య. 30 ఏళ్ల క్రితము కుగ్రామంగా ఉండిన గుర్రంపల్లికి ఈయనే గ్రామాధికారి, కరణము అన్నీను. వాళ్ళది నిజంగా బీద కుటుంబమే. దివాణానికి కట్టవలసిన కిస్తీ పైకము 100 రూపాయలు ఇంట్లో ఉంటే అది తీసుకుని పోయి దొంగకిచ్చి సోమయ్య ప్రాణం దక్కించాడు. కాని ఆ డబ్బు మళ్లీ పూడ్చటము ఆయన తరం కాలేదు. సోమయ్య అయినా ఆ డబ్బు పుట్టించి ఆయనకివ్వలేకపోయాడు. కిస్తీ కట్టవలసిన రోజు దగ్గర పడుతున్న కొద్దీ వెంకట సుబ్బయ్య ఊళ్ళో అందర్నీ అప్పు అడగసాగాడు. సీనయ్య తండ్రికి వెంకట సుబ్బయ్య అంటే పడదు. వెంకట సుబ్బయ్య పరిస్థితి ఊహించి ఆ దుర్మార్గుడు వెంకట సుబ్బయ్య కిస్తీ సొమ్ము అపహరించాడని దివాణానికి కబురు చేశాడు. అధికారులు వచ్చి వెంకట సుబ్బయ్యని విచారణ జరిపారు. దివాణానికి కట్టవలసిన సొమ్ము దొంగకిచ్చానని చెప్పటము వెంకట సుబ్బయ్యకు సాధ్యం కాలేదు. అధికారులు అతన్ని ఉద్యోగం నుంచి తొలగించి అతని ఆస్తిని జప్తు చేసి అతన్ని గ్రామం నుంచి బహిష్కరించారు. సీనయ్య తండ్రి గ్రామాధికారి అయ్యాడు. జరిగిన దానికి వెంకట సుబ్బయ్య వైరాగ్యం చెంది అడవిలో ఆశ్రమం వేసుకుని సన్యాసి జీవితం గడపసాగాడు.
ఇప్పుడు వెంకట సుబ్బయ్య భార్య మంచం పట్టి ఇవాళో రేపో అన్న స్థితిలో ఉండి భర్తని ఒకసారి చూడాలని తపించిపోతున్నది. అందుకే కొడుకు మనములు వచ్చి వెంకట సుబ్బయ్యను ఇంటికి రమ్మని ప్రాధేయపడుతున్నారు. అంతా విని పాపన్న నిర్ఘాంతపోయాడు. మా నాన్న మీ ఇంట చెంబు ఒకటి వదిలిపెట్టాడా అని అతను వాళ్ళని అడిగాడు. అవునండి, చెంబు మా ఇంట ఉన్నది. మా కష్టాలన్నిటికీ మూలకారకుడైన ఆ పెద్ద మనిషి చెంబును మరవవచ్చునా? ఆ చెంబే తీసుకుని వారింటికే బిచ్చానికి వెళ్ళమని మా అమ్మ ఎన్నోసార్లు అన్నది. కాళ్ళు చేతులు పడిపోయాక అలాగే వెళ్తానని ఆవిడికి సమాధానం చెప్పాను అన్నాడు వెంకట సుబ్బయ్య కొడుకు. పాపన్న తన సంగతంతా వాళ్లకు చెప్పాడు. అతను సన్యాసితో, అయ్యా, మీరు సన్యాసిగానే ఉండిపోతారో తిరిగి గృహస్థ అవుతారో అది మీ ఇష్టం. కానీ నేను మటుకు మీ అబ్బాయిని తిరిగి గ్రామాధికారిని చేస్తే తప్ప నా తండ్రి ఆత్మకు శాంతి ఉండదు అన్నాడు. అతను వెంకట సుబ్బయ్య కొడుకుని మనవల్ని వెంటబెట్టుకుని వారుంటున్న గుడుసుకు వెళ్ళాడు. వెంకట సుబ్బయ్య భార్య పాపన్న చెప్పిందంతా విని చాలా ఉత్సాహం తెచ్చుకుని తన జబ్బు సగం నయమైనట్టే తలపోసింది. అక్కడ పాపన్న తన తండ్రి చెంబు తీసుకుని వెంకట సుబ్బయ్య కొడుకును వెంటబెట్టుకుని సీనయ్య ఇంటికి వెళ్ళాడు. సీనయ్య 10 మందితో కూర్చొని ఏవో వ్యవహారాలు మాట్లాడుతున్నాడు. పాపన్న అతన్ని చూసి, సీనయ్య గారు, నేను పొరపాటు పడితే మీరు నన్ను సరిదిద్దలేదు. వెంకట సుబ్బయ్య గారు మీ తండ్రి గారు కాదు. మా తండ్రి రుణపడింది మీ తండ్రి గారికి కాదు. మీరిచ్చిన చెంబు మా తండ్రి గారిది కాదు. ఇదిగో మా తండ్రి చెంబు, దీని మీద సోమయ్య అన్న మా తండ్రి గారి పేరు కూడా ఉన్నది. ఈ అబ్బాయి వెంకట సుబ్బయ్య గారి అబ్బాయి. నేను మీకిచ్చిన డబ్బు ఈ అబ్బాయికి చేరాలి. అందుచేత ఆ డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి. ఇదిగో మీరిచ్చిన రసీదు అన్నాడు. సీనయ్య వెలాతెలా పోయాడు. ఏమిటి ఏమిటి అని అందరూ అడిగారు. సీనయ్య ఏమని చెబుతాడు? మారు మాట్లాడకుండా పాపన్న డబ్బు పాపన్నకిచ్చేశాడు. పాపన్న ఆ డబ్బు తెచ్చి వెంకట సుబ్బయ్య భార్య దగ్గర పెట్టి, ఇది మీ డబ్బే, జబ్బుకు మంచి వైద్యం చేసుకోండి, అవసరమైన ఖర్చులన్నీ ధారాళంగా చేసుకోండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బయలుదేరి దివాణానికి వెళ్ళాడు. వెంకట సుబ్బయ్య సంగతంతా పాపన్న చెప్పిన మీదట అధికారులు పాత రికార్డులన్నీ తిరగదోడి 30 ఏళ్ల తర్వాత మళ్లీ వెంకట సుబ్బయ్య కుటుంబానికి గ్రామాధికారం ఇప్పించారు. వెంకట సుబ్బయ్య కొడుకు గ్రామాధికారి కాబోతున్నాడని ముందుగానే పసికట్టి సీనయ్య తన పదవికి రాజీనామా పెట్టేసి విచారణ నుంచి తప్పించుకున్నాడు.
మరొక కథ. కథ పేరు మనుష్య యత్నం. ఈ కథను రచించిన వారు జె. రఘునాథరావు గారు. ఒక ఊళ్ళో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. వాడొక రోజు సంతకు వెళ్ళవలసి వచ్చింది. తన మందను చూస్తూ ఉండమనటానికి వాడికి ఎవరూ దగ్గర వాళ్ళు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ లేరు. అందుచేత వాడు దేవుడిపైన భారం వేసి బీడులో మేస్తున్న మందను వదిలి సంతకు బయలుదేరాడు. గొర్రెల కాపరి కొంత దూరం వెళ్లేసరికి సంత నుంచి తిరిగి వస్తూ ఎరిగిన వాడొకడు కనపడి, ఎక్కడికి బయలుదేరావన్నా అని అడిగాడు. సంతలో పనుంది, తప్పనిసరే పోతున్నాను అన్నాడు గొర్రెల కాపరి. మరి మందనెవరు చూస్తున్నారు అన్నాడు ఎరుగున్నవాడు. ఎవరున్నారు చూడటానికి, దేవుడే చూస్తాడు అంటూ గొర్రెల కాపరి గబగబా ముందుకు సాగాడు. దేవుడేం చూస్తున్నాడో నేను చూస్తాను అనుకొని రెండోవాడు గొర్రెల మందను సమీపించి బాగా కొవ్విన గొర్రెలను 25 ఏరుకొని వాటిని తన ఊరుకు తోలుకొని పోయాడు. గొర్రెల కాపరి సంతకు పోయి అక్కడ తన పని చూసుకొని తిరిగి వచ్చేసరికి మందలో 25 గొర్రెలు తరుగైనట్లు తెలిసింది. వాడు దీర్ఘంగా నిట్టూర్చి గొర్రెలను కాసే పని దేవుడి మీద వేసి లాభం లేదు అనుకున్నాడు. ఇలా అనుకొని వాడు తన గొర్రెలను కాయటానికి 2 కుక్కలను కొన్నాడు. ఆ కుక్కల్ని అమ్మినవాడు ఆ కుక్కలకి రోజూ 2 పలాల మాంసం వేయమన్నాడు. అందుకని గొర్రెల కాపరి తన కుక్కలకి రోజూ 2 ఎలుకల్ని వేస్తూ వచ్చాడు. కుక్కల్ని పెట్టినా కూడా మంద నష్టపడుతూనే వచ్చింది. ఆ ప్రాంతాలలో తోడేళ్లు జాస్తి. అవి ప్రతి రాత్రి మందలోకి చొరపడి ఒకటో రెండో గొర్రెల్ని లాక్కుపోతూ ఉండేవి. మర్నాడు ఉదయము గొర్రెలను ఎంచుకుంటే నష్టం బయటపడేది. తోడేళ్లు రావటం కుక్కలు చూసేవి గాని ఏమీ చేసేవి కాదు. తోడేళ్లు గొర్రెలను ఈడ్చుకుని పోతుంటే చూస్తూ ఉండిపోయేవి. తోడేళ్లు చంపి తినగా మిగిలిన గొర్రెల మాంసాన్ని కుక్కలు ఆవురావురమని తినేసేవి. ఇలా ప్రతిరోజు జరుగుతున్నది. మంద నానాటికి పలచనైతున్నది. ఏం చేయటానికి పాలుపోక గొర్రెల కాపరి హతాశుడయ్యాడు. ఈ విధంగా సాగిపోతే సంకురాత్రికి ఒక్క గొర్రె మిగలదు అనుకున్నాడు వాడు. వాడు అసహాయుడై కంట కన్నీరు కార్చసాగాడు. అంతలో ఒక గడ్డం తాత అటుగా వెళుతూ గొర్రెల కాపరిని చూసి ఆగి, ఎందుకురా వెర్రి నాగన్నా కంటతడి పెడుతున్నావు, ఏం కష్టం వచ్చి పడింది అని అడిగాడు. ఏడవకేం చేయను, దేవుడి మీద భారం వేసి సంతకెళ్ళిన రోజున 25 గొర్రెలు మాయమైపోయాయి. మందను కనిపెట్టి ఉంటాయి కదా అని 2 కాపలా కుక్కల్ని కొంటే అవి ఉండి లేక ఒకటిగానే ఉంది. ప్రతిరోజు తోడేళ్లు వచ్చి 1-2 గొర్రెలను కాజేసుకుని పోతూనే ఉన్నాయి. ఇంత జరుగుతుంటే దరిద్రపు కుక్కలు మొరగనన్నా మొరగవు అన్నాడు గొర్రెల కాపరి. కుక్కలకేం ఆహారం పెడుతున్నావు అన్నాడు గడ్డం తాత.
రెండేసి పలాల మాంసం పెడుతున్నాను. అంటే రెంటికి చెరో ఎలుక వేస్తున్నాను. ఆ వెధవ కుక్కలకి అది చాలదా ఏం అన్నాడు గొర్రెల కాపరి. ఇంకేం, అందుకే నీ గతి అందాకా వచ్చింది. అడపాదడపా ఓ గొర్రెను కోస్తూ ఉంటావు కదా, దాని మాంసము కుక్కలకు తిన్నంత వేస్తూ ఉండు. నీ పని నువ్వు సరిగ్గా చేస్తే కుక్కలు కూడా తన పని సరిగ్గా చేస్తాయి అన్నాడు తాత. అది మొదలు గొర్రెల కాపరి తన కుక్కలకి కడుపు నిండా తిండి పెడుతూ వచ్చాడు. మొదటి రోజు ఒక్క గొర్రె కూడా పోలేదు. రెండో రోజు చీకటి పడే వేళ రెండు తోడేళ్లు మందకేసి వచ్చాయి. పదండి పదండి, మా యజమాని మాకు కడుపు నిండా తిండి పెడుతున్నాడు, మీ ఎంగిలి మాకక్కర్లేదు అని ఒక కుక్క మొరిగింది. వెళ్ళకండి అన్నలారా, వచ్చి మీ కడుపు నింపుకొని మాకు కూడా ఇంత పెట్టండి అని రెండో కుక్క మొరిగింది. తోడేళ్లు రెండో కుక్క మాటలే నమ్మాయి. ఎందుకంటే కుక్కలెన్నడూ తమకు ఎదురు చెప్పిన పాపాన పోలేదు. ఆ ధైర్యంతో అవి మందలోకి ప్రవేశించాయి. మరుక్షణమే కాపలా కుక్కలు రెండు భయంకరంగా అరుస్తూ వాటి పైన పడి వాటిని చీల్చి చంపేశాయి. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.